వృత్త పద్యాలలో ప్రథమమైనది ఒకటవది ఉత్పలమాల. ఉత్పలము అంటే ఏంటంటే నీలి కలువ, నీలి కలువ పూల దండ. ఉత్పలమాల అంటే దండ, ఉత్పలమాల అంటే నీలి కలువ పూల దండ అని అర్థం. నీలి కలువ పూలదండ ఎంత అందంగా ఉంటుందో ఈ పద్యం కూడా అంత చక్కగా, సున్నితంగా, గంభీరంగా ఉంటుందని అర్థం. దీన్ని ఇప్పుడు మనము లఘు గురువులు లఘు గురువులు గుర్తించి ఆ గణాలు గుర్తించి ఇది ఏ ప ఇది ఉత్పలమాలలో ఉండేటటువంటి లక్షణాలని మనం చూద్దాం. ఎం గురువు, తా లఘువు, యు లఘువు. ఇంతకుముందు మనం రాసుకున్నట్లుగా యమాతారాజ భార సర్గంలో ఈ గురువు లఘువు లఘువు భగణం, వృద్ధులై గురువు వృద్ధ వృద్ధ గురువు ధు లఘు లై లఘు గురువు గురువు లఘువు గురువు రగణము. తర్వాత తా మాకు మూడు లఘువులు నగణము. నీ గురువు ఓ కా లఘువు లఘువు నీ ఒక గురువు లఘువు లఘు భగణం. ఇప్పటి వరకు భ ర నా భ వచ్చాయి. రుం గురువు, డా లఘువు, వా గురువు, గురువు లఘువు లఘువు భగణం. తెప్ గురువు, పా లఘువు, గా గురువు, గురువు లఘువు గురువు రగణము. గా లఘువు, నా అనేది లఘువే, కానీ అక్కడే కాకుండా రెండవ పాదం ప్రారంభంలో కూడా మనం గమనిస్తే నత్యంత అనేటటువంటి ఉంది. కాబట్టి నత్ అనేది తీసుకుంటే దీనిలో ఉన్నటువంటి ఇత్ అనేది ఇక్కడ మనం ఒత్తి పలుకుతాం కాబట్టి నత్ అనేది నా అనే అక్షరము గురువు అవుతుంది. కాబట్టి లఘువు గురువు వగణము. ఇప్పుడు ఏ ఏ గణాలు ఉన్నాయో చూద్దాం. భ ర న భ భ ర భ, ఇలా భరణ భ భర అనేటటువంటి గుణ గణాలు వరుసగా ఉంటే కనుక దీనిని ఉత్పలమాల అంటాము. ఇలాగే నాలుగు పాదాలను మిగిలినటువంటి మూడు పాదాలను కూడా గుర్తించి లక్షణాలు రాద్దాం. త్యం గురువు, తా లఘువు, ము గురువు భగణము.
దంబునన్ దం గురువు, బు లఘువు, నన్ గురువు. ఇంతకుముందు చెప్పినట్లుగా పొల్లు ఉన్నటువంటి అక్షరం ఒక అక్షరంగా తీసుకుని గురువుగా చేయాలి. రగణం గురువు లఘువు గురువు రగణం. బ్రాతుకు నగణం. తల్లిని తా తల్ గురువు, లి ని భగణము. తండ్రిని భగణము. లుజ్ గురువు, జ గురువు, గిం రగణము. గిం గురువు, గురువు లఘువు గురువు రగణము. చి లఘువు. ఇక్కడ నీనే కాకుండా నిశ్చింత ఉంది కాబట్టి నిష్ అనేది తీసుకుంటే నీ అనే అక్షరం గురువు అవుతుంది. కాబట్టి లఘువు గురువు వగణము వగణము. తర్వాత మూడో పాదం చిం గురువు, తు లఘువు, డా లఘువు, గురువు లఘువు గురువు భగణం. వై గురువు, స లఘువు, దా గురువు రగణం. ధ్య య న నగణం. శీలత గురువు లఘువు లఘువు భగణము. వా గురువు, రి య లఘువు భగణము. నుగ్ ఞ లే రగణము. క అంటే గురువు లఘువు గురువు రగణము. ఏ గురువు వగణము. మూడు పాదాలు అయినాయి. నాలుగో పదం కాం త మ గురువు లఘువు గురు గురువు లఘువు లఘువు భగణం. ఎం ఎన్ ఎం దీంట్లో ఉన్నటువంటి మా ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇది గురువు. మే ఇన్ గురువు లఘువు గురువు రగణం. వే డా లి అన్ని లఘువులే కాబట్టి మూడు లఘువులు కాబట్టి నగణం. తక్కట తక్ కా ట గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు భగణం. నీవు గ గురువు లఘువు లఘువు భగణం. రం భూ క్రూ రం భూ క్రూ గురువు లఘువు గురువు రగణం. రా లఘు తన్ గురువు వగణం. ఇక్కడ గమనిస్తే నాలుగు పాదాలు ఉన్నాయి. నాలుగు పాదాలలోనూ భర నభ భరవ అనేటటువంటి గణాలు ఒకటో పాదంలోను, రెండవ పాదంలోను, మూడో పాదంలోను, నాలుగో పాదంలోను, నాలుగు పాదాలలోనూ భరనభ భరవ అనే గణాలే వచ్చాయి. ఈ గణాలే మళ్ళీ మళ్ళీ నాలుగు పాదాల్లోనూ వచ్చాయి కాబట్టి నాలుగు పాదాలలోనూ సమానమైనటువంటి గణాలు వస్తే దానిని వృత్త పద్యము అంటారు. వృత్త పద్యము అంటే వృత్తం ఎంత తిరిగినా కూడా అక్కడికక్కడే గుండ్రంగా తిరుగుతుంది. అలాగే వృత్త పద్యం అంటే కూడా ఆ నిర్ణయించబడినటువంటి గణాలే నాలుగు పాదాలలోనూ అవే గణాలు వస్తే దాన్ని వృత్త పద్యం అంటారు. అలా ఈ ఉత్పలమాలలో భరనభ భరవ అనే గణాలే నాలుగు పాదాలలోనూ వస్తాయన్నమాట. మరి ఇప్పుడు ఈ ఉత్పలమాలలో ఉండేటటువంటి lakshanalu సక్రమంగా చూస్తే కనుక చూద్దాం. ఒకటో అంశం, ఇది ఏ జాతి పద్యము అంటే ఇది వృత్త జాతి పద్యం. అంటే నాలుగు పాదాలలోనూ భరణ భరవ అనే గణాలే ఉన్నాయి కాబట్టి ఇది వృత్త జాతి పద్యం, వృత్త పద్యము అని కూడా అనొచ్చు. రెండు, ఇందు ఎన్ని గణాలు ఉంటాయి, ఎన్ని పాదాలు ఉంటాయి అని గమనిస్తే ఈ ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ పద్యమునందు నాలుగు పాదాలు ఉంటాయి. తర్వాత మూడవ అంశం, మామూలుగా ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, కానీ నాలుగు పాదాల కన్నా ఎక్కువగా ఉంటే దానిని ఉత్పల మాలిక అని కూడా అంటారు. నాలుగు పాదాల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని ఉత్పల మాలిక అని కూడా అంటారు. తర్వాత మూడవ అంశం, ఈ పద్యంలో ఒక్కొక్క పాదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయో చూద్దాం. చూడండి, ఒక్కొక్క గణానికి మూడు అక్షరాలు తీసుకుందాం. భ ర న భ భ ర వ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. రా వరకు ఆరు గణాలు, ఆరు మూళ్ళ పద్దెనిమిది. ఇది గా అనే అక్షరము ఒకటి, నా అనే అక్షరం ఒకటి, మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి.
నాలుగో అంశం, ఏ ఏ గణాలు ఉంటాయి? ప్రతి పాదంలోనూ భరనభ భర అనే గణాలు వరుసగా ఉంటాయి అని రాయాలన్నమాట. ప్రతి పాదంలోనూ ఏ గణాలు ఉంటాయండి? భ, ర, న, భ, హ, ర, వ అనే గణాలు ఎలా ఉంటాయి? వరుసగా ఉంటాయి. అక్కడికి నాలుగు అంశాలు ఉన్నాయి. ఇక్కడికి నాలుగు అంశాలు అయ్యాయి. ఐదవ అంశం, మరి మరి ఈ ఛందస్సుకు సంబంధించినటువంటి ఈ శాస్త్రం రాసినటువంటి ఆ యొక్క మహానుభావుడు ఎవరంటే, ఆ ఋషి ఎవరంటే పింగళ మహర్షి. ఆ పింగళ మహర్షి చెప్పినటువంటి విధానం ప్రకారము ఉత్పలమాలలో యతి పదవ అక్షరం ఉండాలని చెప్పారనమాట. యతి అంటే మొదటి అక్షరం, యతి స్థానము అంటే మొదటి అక్షరం నుంచి ఆయా పద్యాలకు నిర్ణయించబడినటువంటి నిర్ణయించబడినటువంటి అక్షరం. ఈ ఉత్పలమాలకు యతి ఎన్నో అక్షరం అంటే పదవ అక్షరం యతి స్థానంగా నిర్ణయించబడింది అన్నమాట. మరి మొదటి అక్షరం ఎం, పదవ అక్షరం ఇక్కడ మూడు, ఆరు, తొమ్మిది, పది. ఏ అనే అక్షరం నుంచి, ఎం అనే అక్షరం నుంచి నీ అనే అక్షరానికి యతి అనేది యతి అనేది కుదిరిందన్నమాట. యతి నియమం అనేది కుదిరిందన్నమాట. అలాగే రెండో పాదంలో తీసుకుంటే ఒకటో అక్షరం త్యం, పదవ అక్షరం తా. అలాగే ఇక్కడ త్యంలో ఆ ఉంది, తాలో కూడా ఆ ఉందన్నమాట. మూడో పాదంలో స్చిమ్ అనే అక్షరం ఉంది, పదవ అక్షరంగా షీ అనే అక్షరం ఉందన్నమాట. షీ స్చిమ్లో ఈ ఉంది, షీలో ఈ ఉంది. ఈ విధంగా యతి అనేది కుదిరిందన్నమాట. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే యతి అనేది అచ్చుల మైత్రి, యతి అనేది అచ్చులకు ఉన్నటువంటి మైత్రి. కాం ఇక్కడ పదవక్షరం త, పదవక్షరం మూడు ఆరు తొమ్మిది పది.
నేను రోజే చెప్పిన.
కాంలో ఆ ఆంకి తాలో ఉన్నటువంటి ఆకి ఏం కుదిరిందంటే యతి నియమం అనేది కుదిరిందనమాట. ఈ విధంగా యతి అనేది పదవక్షరం. ఉత్పలమాలలో పదవ అక్షరం
చెప్పారంట, ఒకటి మూడు వందలు అన్నారు. మొన్న మొన్న ఐదు వందలు చెప్పాడు మళ్ళా. అయ్యా నాకు తెలియదు, మీ అవ్వకు నువ్వు చెప్పింది మూడు వందలు చెప్పారు, నువ్వే చెప్పుకో.
యతి.
మళ్ళీ ఐదు వందలు అని ఇప్పుడు మీ అవ్వకాడ చెప్తే
చివరి ఆరవ అంశం ఏంటంటే
అడిగితే నేను శనివారం వస్తాను.
ప్రాస నియమం ఉంటుందా ఉన్నదా అనేది. ఈ వృత్తజాతి పద్యాలన్నిటికీ కూడాను ప్రాస నియమం అనేది ఉంటుందన్నమాట. అసలు ప్రాస అంటే ఏంటంటే ప్రతి పాదంలోనూ రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి పాదంలోనూ రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు, ప్రాసాక్షరం అంటారు. ఇక్కడ మొదటి పాదంలో త, రెండో పాదంలో త, మూడో పాదంలో తు, నాలుగో పాదంలో త. ఇక్కడ సమానమైనటువంటి హల్లులు అనేవి తకారానికి సంబంధించినటువంటి అక్షరాలే నాలుగు పాదాలలోనూ ఉన్నాయి. కాబట్టి ఆరవ అంశం ఏంటంటే ఆ ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమము ప్రాస నియమం ఉంటుంది. ఈ విధంగా ఉత్పలమాలకు సంబంధించినటువంటి లక్షణాలని ఈ విధంగా ఆరు అంశాలు ప్రధానమైనటువంటి అంశాలుగా మనం చెప్పుకోవచ్చు.